रुकवा दिए हम सब गाइस, रुकवा दिए गाइस वंदे भारत को। देखिए वंदे भारत देखिए गाइस, असली वंदे भारत है गाइस, असली वंदे भारत है।
ఈ లంజా కొడకలు వ్యూస్ కోసం వాళ్ళ ఇన్స్టాలో 22వ వ్లాగ్ అంటది. ఆ 22వ వ్లాగ్ కోసం వందే భారత్ని ఆపేసి వీడియో తీశారు. దానికి 9 లక్షల వ్యూస్ వచ్చాయి. Thanks అని కూడా మళ్ళీ ఇంకొకటి పెట్టారు. ఈ లంజా కొడకలు ఏం చేయాలి? వందేభారత్ ఆపడం తర్వాత సంగతి. ఆ ట్రైన్కి అడ్డంగా పట్టాల మీద పెద్ద చెక్క దొంగలు పెట్టేశారు. పొరపాటున అక్కడ గనక పైలట్లు చూడకుండా డైరెక్ట్గా వచ్చేసారు అనుకోండి, అది చాలా పెద్ద ప్రమాదం జరిగేది. అదే ఒకవేళ అక్కడ ట్రైన్ సడన్ బ్రేక్ వేసినా సరే లోపల ఉన్నటువంటి వారికి ప్రమాదం. అయితే పైలట్లు చాకచక్యంగా ట్రైన్ ఆపారు. అంటే ఈ చెత్త లంజా కొడకలు చేసినటువంటి పని వల్ల కొన్ని వేల మంది చనిపోయేవాళ్ళు, లేదా కొన్ని వందల మంది చనిపోయేవాళ్ళు. వందేభారత్ అంటే 130 స్పీడ్తో వస్తుంది. ఏ పొరపాటు జరిగినా ఎగిరిపోతుంది. ఎందుకంటే ఆ చెక్క దొంగ బయటికి వెళ్తుంది, చాలా పెద్దది. ఇటు ముగ్గురు అటు ముగ్గురు కలిసి లేపారు దాన్ని, అక్కడ పెట్టారు. ఏం చెయ్యాలి ఇలాంటి వాళ్ళని? ఆడెవడైనా కావచ్చు, ఎలాంటి వారైనా కావచ్చు. భారతదేశం యువత ఎలా ఉందో చూపించడానికి ఇది. ఇప్పుడు హోంమంత్రిత్వ శాఖ వాళ్ళని పట్టుకొని తిత్తి తీయడానికి మొత్తం ప్లాన్ రెడీ చేస్తుంది. మొత్తం అంత రంగంలోకి దిగారు. కానీ ఇప్పుడు ఈ కుహనా మేధావులు ఏమంటారో మరి, ఈ వందే భారత్లో ఉన్నటువంటి వారు చనిపోయినా వీళ్ళకి పర్వాలేదు, కానీ దానికి అడ్డంకి సృష్టించినటువంటి ఈ వెధవలకి ఏమైనంటే మాత్రం కుహనా మేధావులు ఇప్పుడు రెచ్చిపోతారు. ఇంతకుముందు కూడా ఈ వెధవలు ఇలాగే చేశారు. వందేభారత్ వచ్చిన కొత్తలో చాలామంది దీని మీద దాడులు చేశారు. ఆ వెధవలు ఎవరో మీకు తెలుసు, భరించలేరు. వందేభారత్ అనే పేరు ఉన్నందుకే కొంతమంది ఈ ట్రైన్ ఎక్కడం లేదు, అది తెలుసా మీకు? అది కూడా వీడియోలు వచ్చాయి. ఆ వెధవలు ఎవరో మీకు తెలుసు. ఇలాంటి చెత్త ముండా కొడుకులు ఉన్నంత వరకు ఈ దేశం ఇలాగే ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్క లంజా కొడుకు దేశం అభివృద్ధి అవ్వడం లేదు, అది అవ్వడం లేదు, ఇది అవ్వడం లేదు అంటారు. చైనాతో పోలుస్తారు. ఒకవేళ చైనా లాంటి నిర్ణయం ఇక్కడ ఒక్కటి తీసుకుంటే భరించలేరు ఎవడన్నా. మళ్ళీ అదే చెత్త వెధవలు వచ్చి అదే గబ్బు నోరులతో మాట్లాడతారు.